హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటా. సండే అందరూ సినిమా చూసి ఎంజాయ్ చేశారా? ఏదైనా కొత్త సినిమా? మొత్తానికి చూసుకుంటే జూనియర్ అనే ఒక కొత్త సినిమా అనే చెప్పాలి. కొత్త హీరో, టెక్నీషియన్స్ కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, చాలా అంటే చాలా సీనియర్ని పెట్టుకొని తీశారు. జూనియర్ చాలా బాగా ప్రమోట్ చేశారు. అందులో ఒక వైరల్ వయ్యారి అనే ఒక సాంగ్ చాలా చాలా వరకు ప్రమోట్ అయింది. అది అందరికీ అందరికీ బాగా తెలుసు. ఈ క్రోవలో హీరో ఎవరంటే గాలి జనార్దన్ రెడ్డి గారి కొడుకు. తను ఒక హీరోగా ఎదగాలనే ఒక ఆశతో చాలా కష్టపడ్డాడు. డాన్స్లో కావచ్చు, యాక్టింగ్లో కావచ్చు, అసలు కొత్త పిల్లవాడు అనేలాగా అనిపించదు, చాలా బాగానే చేశాడు. మొత్తానికి కథ రొటీన్గా ఉన్నా కానీ యాక్టింగ్ మాత్రం పర్వాలేదు, బాగానే ఉంది. కొత్త వాళ్ళ మరి అనిపించదు. ఎందుకంటే ఎంతోమంది కొత్త హీరోలు వస్తూ ఉంటారు, ఎంతోమంది స్టార్ హీరోలు కొడుకులు వచ్చినా కానీ మొదటి సినిమాలో తెలిసిపోతూ ఉంటుందన్నమాట డల్ అనేది. ఇతనిలో అలా ఏం కనిపించలేదు. బాగానే యాక్టింగ్ వైజ్ బాగానే చేశాడు. కానీ కథ విషయానికి వస్తే నార్మల్ రొటీన్ కథ అయిపోయింది. నాకు మహర్షి సినిమాలోని కొంచెం కథని సేమ్ టు సేమ్ పెట్టాడేమో కొంతవరకు నాకు అనిపించింది. ఇంకా మిగిలింది మామూలు రొటీన్ కథే. కొత్తగా డిఫరెంట్గా ఏదో చేయాలని, ఏదో చూపించాలని ఏమనుకోలేదు. మేకింగ్ వైజ్ బాగా ఖర్చు పెట్టారని మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే డబ్బులుంది, బడ్జెట్ బాగుంది కాబట్టి మేకింగ్ వైజ్ బ్రహ్మాండంగా ఖర్చు పెట్టారు, హెవీగా పెట్టారు, తెలిసిపోతుంది మేకింగ్స్లోనే. గొప్ప గొప్ప ఫైట్స్ కావచ్చు, ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు, కాలేజ్ సీన్లు వచ్చినప్పుడు పెద్దగా మీకు ఏ సినిమా పెద్ద సినిమాకి తీసిపోనంతగా బడ్జెట్ అనేది అందులో కనిపిస్తూ ఉంటుంది, అందులో ఏ సందేహం లేదు. కానీ సినిమా క్లైమాక్స్ విషయానికి వస్తే ఏదో లోటు, క్లైమాక్స్లో ఇంకా ఏదో కావాలనిపించింది. మొత్తానికి కథ విషయానికి చూసుకుంటూ వెళితే మొదట ఒక నార్మల్ ఒక ఏజ్ అయినటువంటి నాన్నకి లేటుగా పుట్టిన ఒక కొడుకు, తను పెద్దయ్యాక వాళ్ళ నాన్న ముసలివాడు, అందరూ అందరూ తను వాళ్ళ నాన్నని ముసలివాడు ఎగతాళి చేస్తుంటే తన ఫీలింగ్స్, వారి యొక్క అంటే సెంటిమెంట్ బాగా పండించారనమాట. సెంటిమెంట్ అనేది అది ఎందుకు అలా జరిగింది అనే దాన్ని కూడా ఎక్స్ప్లెనేషన్ బాగా ఇచ్చారు. తండ్రి క్యారెక్టర్లో Kannada senior most hero Ravichandran గారు చాలా బాగా చేశారనమాట. ఆయన చాలా ఆయనకి ఆ తండ్రి క్యారెక్టర్ బాగా సూట్ అయిందని చెప్పుకోవచ్చు. అలాగే టెక్నీషియన్ ఆర్టిస్టులు చాలామందిని యూజ్ చేశారనమాట. మొత్తం సీనియర్ తెలుగులో, మన కన్నడలో, తెలుగు రెండింటిని మిక్స్ చేసి చేశారనమాట. తల్లిగా నటించిన ఆమె క్యారెక్టర్ చాలా చిన్నది, తనది మామూలుగానే ఉంది. ఆ విలన్గా నటించిన ఆయన చాలా సినిమాల్లో చేశాడు, కన్నడలో మంచి ఆర్టిస్టు, తెలుగులో కూడా అందరికీ ముఖపరిచయం ఉన్న వ్యక్తే. అవిని చూసుకున్నట్టు పోతే మన రావు రమేష్ గారు, ఆయనది ఒక మంచి క్యారెక్టర్ తన ఫ్రెండ్గా. మొత్తానికి చూసుకున్నట్టయితే జెనీలియాని ఒక మంచి ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ని క్రియేట్ చేశారనమాట జెనీలియాకి. జెనీలియా చాలా సినిమాల్లో హీరోయిన్గా ఉండి ఒక్కసారిగా ఇలాంటి క్యారెక్టర్లు గుర్తుపట్టలేకపోతారు కొంతమంది అయితే. ఎవరు తను ఎక్కడో చూసిన ఫేస్లా ఉంది, ఎవరు తను గుర్తుపట్టలేకపోతారు. ఎందుకు ఎందుకంటే న్యూస్ చూడకుండా సినిమాకి వెళ్ళిన వాళ్ళైతే. వారిద్దరి మధ్య అక్క తనకి తమ్ముడు అవుతాడనమాట వరుసకి, అది ట్విస్ట్ చెప్పేశాను. ఏముంది వారిద్దరి మధ్య ఆ ఇది తీసుకెళ్లారు కదా, అది చాలా బాగుంది. అంటే తన తమ్ముడని తనకు తెలియదు, వాడు హీరో తన తమ్ముడని, వారిద్దరికీ క్యాష్ అవుతూ వస్తూ ఉంటుంది చాలాసార్లు, వారిద్దరికే వాగ్వాదాలు ఇలాంటివి జరుగుతూ వస్తూ ఉంటాయి. ఫైనల్గా తన తమ్ముడని తెలిసే సీన్ని సరిగా చూపించలేకపోయారు, ఆ ఎమోషన్ని పండించలేకపోయారు. అక్కడ అసలు చూపించలేదన్నమాట, కట్ చేసేస్తారు. తన తండ్రి సీన్లోనే కట్ చేసేస్తారు. తన తండ్రికి కూతురికి మధ్య జరిగినటువంటి కొన్ని సన్నివేశాలను కూడా చాలా అద్భుతంగా చూపించారు ఆ సెంటిమెంట్ అనేది. కానీ వారిద్దరి మధ్య తన్ తను తన తండ్రికి మెమరీ లాస్ అనేది ఒకటి వస్తుందన్నమాట లాస్ట్లో. ఫైనల్లో కూతురును గుర్తుపట్టి కొడుకును మర్చిపోతాడనమాట. దీన్ని అక్క తమ్ముడు తండ్రిది ఇంకొంచెం క్లైమాక్స్ ఇంకొంచెం బాగా తీసింటే బాగుంటుందని అనిపించింది నాకు. మొత్తానికి చూసుకున్నట్టయితే స్టోరీ రొటీన్ కొత్తగా చూపించారు, నో ప్రాబ్లం, ఒకసారి చూడొచ్చు. అంత బోరు కొట్టే సినిమా మాత్రం కాదు, ఒక మంచి సినిమానే చూడొచ్చు. నిన్న సండే త్రీ డేస్ అయింది రిలీజ్ అయ్యి, చాలామంది వచ్చారు. ఒక కొత్త హీరోకి అంతమంది ఒక షోకి రావడం అనేది గొప్ప. చూడకుండా ఉంటే మీరు కూడా ఒక్కసారి చూడండి, ఓకే పర్వాలేదు, చూడొచ్చు ఒకసారి cinema. Thank you so much. Please నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.